Yomi కాదుకో. Boy, yeah boy, yeah boy. Yeah boy. Photo ఫ్రేమ్లు, photo ఫ్రేమ్లు. అబ్బా.
ఇక పెట్టి చూద్దాం.
చూద్దాం చూద్దాం.
అబ్బో భలే ఉన్నారే ఇద్దరు, భలే ఉన్నారు. క్యూట్ ఉండ, క్యూట్ క్యూట్.
సో హలో అండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా అండి? వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్న వీడియో అండి, అది ఇప్పుడు నేను షేర్ చేయగలిగాను. ఫ్రెష్ అండి, నిన్న నైటే కంప్లీట్ అయిపోయింది అనమాట ఇదంతా కూడాను. సో ఇప్పుడు నేను చేయగలిగాను, ఇప్పుడు అప్లోడ్ చేయగలిగాను ఎడిట్ చేసి, ఎందుకంటే మన వీడియో టైమింగ్ ఇప్పుడే కాబట్టి. ఈ వీడియో చాలా చిన్న వీడియో అండి, జస్ట్ టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది, పెద్ద లెంత్ కూడా ఉండదు. బట్ మీ అందరికీ మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi Yomi, హలో. యోమి డ్యాన్స్ లేస్తుంది చూడండి. యోమి అసలు మామూలుగా కదా డ్యాన్స్లో, అది చూడండి అది చూడండి, అక్కడ దాని ఫేవరెట్ ఫోటో వస్తుంది, అందుకే అది డ్యాన్స్లో వేస్తుంది. ఏం ఫోటో నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి ఈ ఫోటో యోమిది, నాది. యోమి, యోమి ఎవరు ఆ పాప ఎవరు? యోమి నువ్వేనా? అక్కడ నువ్వేనా వస్తుంది? ఓయ్ చిన్ని పాప వచ్చేస్తుంది. అర్రే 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 చిన్ని పాప, అబ్బా ఎంత క్యూట్ ఉందో అసలు, అమ్మో ఎంత బాగుందో మా చిట్టి తల్లి. ఇదిగో ఇదిగో ఇక్కడుంది ఇక్కడుంది. అర్రే భలే ఉన్నావే నువ్వు చిన్నప్పుడు, నువ్వు చిన్నప్పుడు. ఊ nice Yomi, show me show me show me show me show me. అబ్బో భలే ఉన్నావు యోమి. అర్రే సో నేనైతే ఫోటో పేపర్ తెప్పించానండి, యోమివి నావి Photo frames. ఇగోండి Photo frames, ఇవన్నీ కలిపి మా లివింగ్ రూమ్లో అంటే సోఫా వెనకమాల పెడదామని చెప్పి one by one one by one photos వస్తాయి, చూద్దాం మనం మాట్లాడుకుందాం. యోమి ఎలా ఉంది నాన్న చిట్టి తల్లి, బాగుందా?
మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుందా? ఇంకోటి తీద్దామా? ఈసారి ఏం ఫోటో తీద్దాం? ఉండండి ఉండండి, ఈసారి ఏం ఫోటో తీద్దామో చూద్దాం.
సాయి
ఈసారి స్మార్ట్ ఫోన్ ఏం ఫోటో తీద్దాం? బా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి, ఏం ఫోటో తీద్దాం? ఈ ఫోటో తీస్తున్నామండి, నెక్స్ట్ వస్తుంది, ప్రింట్ అవుతుంది Printer లో. సో యోమి అక్కడ వెయిట్ చేస్తుంది. సో ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ఉండే మన ఇంట్లో పిక్స్ పెట్టుకోవాలి అని చెప్పి.
ఎందుకే
ఇట్టా.
అట్లా పెట్టాడు అన్నాయి? ఫోటో వస్తుంది, ఫోటో వస్తుంది, ఫోటో వస్తుంది.
Ah!
సో ఎప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండే అండి, ఆ డ్రీమ్ ఎప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను.
అడు.
ఇదంతా ఇదంతా ఫిట్టింగ్ చేసిన తర్వాత మీతో నేనైతే షేర్ చేసేస్తా అసలు ఎలా ఉంది ఫోటో, ఎలా వస్తుందని చెప్పి. ఫోటో వస్తుంది, ఫోటో వచ్చి నాకు కూడా చూడండి, సూపర్ ఉంటుంది నాకు తెలిసి ఫోటో అంతా. నా ఫేవరెట్ ఫోటో అండి ఇది కూడా. అసలు పిల్లలిద్దరివి కూడాను, అంటే పిల్లలిద్దరివి నావి ఒక డ్రీమ్ లాగా ఉంచుకోవాలి. ఓ ఎందుకు అలా అరుస్తున్నా? సో మొత్తం నేను ఫిట్టింగ్ చేసి నాకు కూడా మీకు నేను పెడతానులేండి చూడండి. ఈ ఫోటో కూడా చాలా బాగా వస్తుంది అసలు, సూపర్. అసలు ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. అంటే మనం ప్రతిసారి అంటే నా దగ్గర చాలా పిక్స్ ఉన్నాయండి, యోమిక చిన్నప్పటి పిక్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీయాలి, ఎక్కడెక్కడో ఉన్నాయి, వెతికి మొత్తం అంతా తీసి బొట్టు పెట్టుకున్నావా, ప్రింట్ తీసుకొని పెట్టుకోవాలన్నమాట అవన్నీ కూడాను.
అది బొట్టు.
సో తర్వాత నా పిక్స్ కూడా తీస్తాను చూడండి. ఓ యోమి, గివ్ మీ గివ్ మీ, బాగుంది యోమి, చిటు తల్లి బాగుంది నాన్న, ఫోటో చాలా బాగుంది.
అడు.
నైస్ నైస్ నైస్, ఇద్దరు చాలా బాగున్నారు. ఓకే ఇక్కడ పెడదామే, ఇంకోటి తీద్దామా?
Hi, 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 hi.
ఏం ఫోటో వస్తుంది? ఇది వస్తుందా? ఓకే ఓకే చూడు భలే వస్తుంది. అలా యోమి
Hi, hi.
Okay చూడు ఫోటో ఏమొస్తుంది. Very nice, super, yeah very nice very nice very nice. ఇప్పుడు వరకు మనం ఏమేమి తీసామంటే చూపిస్తాను చూడండి. ఇదొకటి తీసిన, నెక్స్ట్ ఇదొకటి, అంటే కొన్ని కొన్ని మెమరీస్ ఉన్నాయి కదా మంచి మంచి, సో అది. సో నెక్స్ట్ ఇదొకటి తీసిన యోమి గగంది, తర్వాత యోమికి అది నాది, నాలుగు అయిపోయినాయి. నెక్స్ట్ ఇది వచ్చింది. తర్వాత ఏం ఫోటోనో చూద్దాం ఉండండి,
చూద్దాం.
చూద్దామా? తర్వాత ఏం ఫోటో చూద్దాం? అమ్మ నాన్న. ఓకే అమ్మ నాన్న తాంతా దిగుదాం. ప్రింట్ ఈ ఫోటో తీద్దాం.
Hello, hi. Hello.
So ఇవి అయిపోయాక మొత్తం అన్నీ కట్ చేసేసి ఎలా వచ్చాయో మొత్తం అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అక్కడ కూడా పెట్టేస్తాను వాళ్ళ దగ్గ వాళ్ళ దగ్గర. సో ఎప్పటి నుంచో ఉందండి ఈ డ్రీమ్ అయితే, అది అసలు మామూలు డ్రీమ్ కాదనమాట. అంటే చిన్నదే కానీ బట్ బిఫోర్ ఏంటంటే పిక్స్ అవి మనం కడిగించాలి అంటే మనం ఎక్కడికో పోవాలి, కడిగించాలి. సో ఇప్పుడు అదంతా మన చేతుల్లోనే ఉంది కదండి, హ్యాపీగా కడిగిచ్చేసేసుకోవచ్చు సంతోషంగా.
సో నా చేతుల్లో ఉంది కాబట్టి చూస్తున్నాను. ఇప్పుడు ఏం ఫోటో వస్తుందో చూడండి. అమ్మ వాళ్ళది, నాది, గగన్ది, యోమికాది. సో అందరి ఫ్యామిలీ ఫోటో వస్తుంది. ఇది అన్నయ్య వదింది కూడా ఉందిలేండి. సో అది కూడా షేర్ చేస్తాను నేను తర్వాత. ఫైనల్లీ అయితే ఏమేమి చేసామనేది చెప్తాను చూడండి. ఇది వచ్చేసి నా మ్యారేజ్ అప్పుడు, ఇది నా ఫ్రెండ్ వెనకమాల తను మేకప్ చేయడానికి వచ్చింది. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ రిసెప్షన్ అప్పుడు అమ్మ నేను అందరం కలిసి రెడీ అయ్యామన్నమాట. ఇది నా ఫేవరెట్ ఫోటో పట్టు శారీ కట్టుకున్నప్పుడు. ఇది కూడా అంతే, కొన్ని కొన్ని నా ఫేవరెట్ పిక్స్ ఉన్నాయి, ఆ పిక్స్ అన్నీ కూడా తీశాను. ఇది వచ్చేసి అన్నిటికంటే ఫేవరెట్ పిక్ అండి. మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడు వాళ్ళు వచ్చారనమాట.
నలుగు
అంటే సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావచ్చు అని చెప్పాను కదా, మన అంటే ఒంగోలుకి పక్కనో లేకపోతే ఒంగోలు వాళ్ళది నేను మర్చిపోయానండి యాక్చువల్గా. సో వాళ్ళు అనమాట ఈ ఫోటో. ఆ రోజు వచ్చి నాతో ఫోటో తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా, చాలా ప్రౌడ్గా అనిపించింది.
నేను happy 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 అన్ని.
వాళ్ళ ఫోటో కూడా ఒకటి తీసుకున్నాను గుర్తుగా. సో ఇది నా ఫోటో. ఇవన్నీ నా ఫోన్లో తీసుకున్నవే అండి, కెమెరా పిక్స్ ఏం కాదు, I phone లో తీసినవి. ఇది యోమిక, అది నాది.
అమ్మ Printer చూపి.
ఇంకా గగన్ Printer కూడా చూపించాను నాన్న. ఇది ఒక బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో. సో ఇది యోమి నేను తీసుకున్న ఫోటో అనమాట ఇది. బ్యా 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 బ్యా. సో ఇవన్నీ ఇప్పుడు మనం వెళ్ళి వాల్ మీద చేద్దాం, ఓకేనా?
సో ఫైనల్లీ ఎంతో కష్టపడి వాల్ మీద పెట్టిన తర్వాత లాస్ట్ మనకి అవుట్పుట్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. అంటే కొన్ని మాత్రం వంకర వచ్చాయండి. సో ఇంకా అది ఇంకంతే, అలానే వస్తాయి. అంటే ఇవి నేను ఎలా పెట్టాను అంటే మనకి రెడీమేడ్గా దొరుకుతాయి కదండి, వాల్కి స్టిక్ చేసేస్తాం కదా. సో దూరం నుంచి చూస్తుంటే అది కనిపించదండి, ఆ క్రాస్ అనేది దగ్గర నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది. సో కొంచెం అది హడావుడి అనమాట, అమ్మో ఇలా చేయాలి, అలా చేసేసుకోవాలి, అలా పెట్టేసుకోవాలి, ఇలా పెట్టేసుకోవాలి అని చెప్పి హడావుడి. సో ఫైనల్లీ అయితే చాలా బాగా వచ్చిందండి అసలు అవుట్పుట్. నాకైతే బాగా నచ్చింది. కొన్ని క్రాస్ వచ్చాయి కానీ కొన్ని చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉందన్నమాట సోఫా వెనకమాల. అంటే ఎప్పటి నుంచో ఉన్న డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిపోయిందండి. సూపర్ హ్యాపీ అయిపోయాను నేనైతే. సో ఎలా ఉందనేది కూడా మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బాగుందని నేను అనుకుంటున్నాను. సో లైటింగ్ వేయలేదండి సరిగ్గా, లైటింగ్ వేసినట్టయితే ఇంకా బాగా కనిపించేది. బట్ వెనకమాల ఇలాగ సోఫా వెనకమాల ఎంత బాగుందో చూడండి. నేను ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కప్పేసి పెట్టానండి, ఎందుకంటే కొన్ని ఎక్కువగా కూర్చునే వాటి మీద ఓపెన్ చేసి ఉంచాను. రిమైనింగ్ నేను బెడ్షీట్ కప్పేసి పెట్టానండి, ఎందుకంటే మనం ఎంత ఇంట్లో ఉన్నా కానీ దుమ్ము అనేది వస్తూ ఉంటుందండి. అందులో ఈ కలర్కి ఎక్కువగా పట్టేస్తుంది అనే ఉద్దేశంతో సోఫాని ఎక్కువ రోజులు కాపాడుకోవాలి, మెయింటైన్ చేయాలి అని చెప్పి. సో ఇలాగ కిడ్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తారండి, హ్యాండ్ వాష్ చేసుకొని వస్తారు, హ్యాండ్ వాష్ చేసుకొని సోఫాల్లో కూర్చోరనమాట.
సో, పిల్లలిద్దరూ గూడా బాగా ఇది చేస్తారు. సో, మనకి మనం మొదటి నుంచే నేర్పించాలండి పిల్లలకి. గోడల మీద గీకుతా ఉంటారు. ఇంతకుముందు యోమికి అయితే ఫుల్ గీకేసిందండి. ఆ తర్వాత బాగా భయం చెప్పి రెండేసి ఇంక అప్పటి నుంచి చాలా కేర్‌ఫుల్ ఉంటారండి ఇద్దరు గూడాను. గోడ మీద గీకితే అమ్మొచ్చి ఎక్కడ కొట్టిద్దా అనే భయంతో ఉంటారనమాట. ఎందుకంటే ఇంతకుముందు గోడల మీద అంతా ఫుల్ గీకేశారండి. పెయింటింగ్ మళ్ళీ ఏపిచ్చారనమాట. సో, మనవే మనీ లాస్ అవుతాయి గానీ ఇంకేది లేదండి వీళ్ళ వల్ల. సో, అందుకు మనం చాలా కేర్‌ఫుల్ ఉండాలి. అదిగాక డబ్బులని కాదు, మనం ఇల్లు కూడా అందంగా పెట్టుకోవాలి కదండీ! ఇల్లు అందంగా పెట్టుకుంటే మన అపియరెన్స్ కూడా బావుంటది ఎవరన్నా వచ్చినా చూసుకోవడానికి. సో, ఫైనల్లీ అయితే ఎప్పటినుంచో ఉన్న డ్రీమ్ అనేది ఈరోజు ఫుల్‌ఫిల్ అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉండే అసలు. నైట్ ఇదంతా సెట్ చేసేసరికి నాకైతే eleven o'clock, eleven thirty, twelve అలా అయిపోయిందండి. పిల్లలిద్దరూ గగన్ అయితే అమ్మ రామ్మ పడుకుందాం, రామ్మ పడుకుందాం అని అన్నాడు గానీ, బట్ నాకైతే అలా కాదు, లేదు చేసేయాలి, ఫినిష్ చేసేయాలి. ఒకటి ఈరోజు ఫినిష్ చేసేయాలి. ఏదైనా ఒకటి అనుకున్నాం అంటే ఫినిష్ చేయాలి. ఎప్పటినుంచండి దాదాపు ఇంటికొచ్చిన దగ్గర నుంచి, ఇంటికొచ్చినప్పుడు నేను ఆర్డర్ చేశాను అవి. ఇంటికొచ్చిన దగ్గర నుంచి అలానే ఉన్నాయి. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి మర్చిపోకుండా. సో, ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి.